కళాశాల యాజమాన్యం ని ఇసుమంతైన కదిలించని తల్లిదండ్రుల గుండెకోత పొమాది చైతన్య కళాశాల వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది కొద్ది రోజుల క్రితం మృతి చెందిన రవి స్త్రీకి న్యాయం చేయాలి అంటే కళాశాల బయట ఏబీవీపీ హెచ్ఆర్సీ సభ్యులు ఆందోళన చేస్తారు వై వాంట్ జస్టిస్ అంటూ నినాదాలు చేస్తారు నిందితులను వెంటనే శిక్షించాలంటూ డిమాండ్ చేస్తారు మీడియాను లోపల అనుమతి నిరాకరించడంతో పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తారు ఐపీసీ కింద మరియు సెక్షన్ ట్వల్వ్ అండ్ లెవెన్ రెడ్ ట్వెల్వ్ కింద పోక్సో కింద కేసు రిజిస్ట్ చేయడం జరిగింది మరియు అందులో సెక్షన్ ఫోర్ రెడ్ విత్ సెవెన్ క్లాస్ టూ ప్రకారం ప్రొవిజనల్ ర్యాగింగ్ యాక్ట్ కింద కేసు నమోదు చేశాము దర్యాప్తు చేస్తున్నాము టెక్నికల్ ఎవిడెన్స్ కూడా సంపాదిస్తున్నాము దాని ప్రకారము చట్టపరమైన చర్యలన్నీ కూడా ఎవరైతే బాధ్యులు ఉన్నారో అందరి మీద కూడా ఖచ్చితంగా తీసుకుంటాము దీన్ని సిపిఐ గారు డీసీపీ సారు ఏసీపీ గారు స్వయంగా క్లోజ్ మానిటర్ చేస్తున్నారు దాని తగ్గట్టు దర్యాప్తులో భాగంగా మంది చాలా టీములు పెట్టారు ఆ టీమ్స్ అన్నీ పనిచేస్తున్నాయి స్టూడెంట్ కాబట్టి బాగా చదివే అమ్మాయి కాబట్టి మేము చదివిస్తాం సీట్ ఇమ్మని పిలిచి మేము ఎంత దూరం జాయిన్ చేసుకోవాలి ఏమండి అని చెప్పినా మీ అమ్మాయికి ఏమవుతుంది ఫుల్ గ్యారంటీ మాది మూడు సంవత్సరాలు చదివితే పక్కా మేము ముప్పై ఐదు వేలన్న జాబ్ వచ్చేటట్టు చేస్తాం పేద కుటుంబం అంటున్నారు కదా ముగ్గురు కూతుర్లు అంటున్నావు కదా నీ కూతురికి జాబ్ వస్తుంది కరెక్ట్గా ఇక్కడ జాయిన్ చేయమని పదే పదే ఎంత అడిగినట్టు అండి ఆ రోజు నేను జాయిన్ చేయాలన్నా నాకు దూరం పల్లెటూరు రోడ్ని ఇక్కడ రానేనంటే పది పది అడిగే రాయాలా మీ అమ్మాయి ఫుల్ గ్యారెంటీ మాది బంగారంలో మీ అమ్మాయిని చదివించి బంగారంలో చేద్దామన్నారు మరి అలాంటి చచ్చిపోయినప్పుడు ఎందుకు ఫోన్ చేయాల పొద్దున్న నుంచి కరెంటు పొద్దున్నీ కనపడిపోతే పొద్దున్న నాకు

ఇష్యూ చేయొద్దు ఈ మిషన్ లేదు మాట్లాడే అది తీసిప్పుడే తీయాలి అబ్బో అబ్బో మాట్లాడండి నేన ఇక్కడ అమ్మాయికి జరిగినటువంటి పద్ధతి గురించి మాట్లాడడం లేదు మేము ఉపశ్రీకు న్యాయం చేయాలి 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 ఉపశ్రీకు న్యాయం చేయాలి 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 ఈచక అధ్యక్షుకుని ఊరు దియాలి ఊరు దియాలి చేయాలి చేయాలి ఈచక అధ్యాపకుని ఊరు దియాలి ఊరు దియాలి చేయాలి ఊరు దియాలి we want justice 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 justice રૂપશ્રી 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 રૂપા அம்மா எடுத்துக்கு ஸ்டூடெண்ட்ஸ் வெயில் ரோஜா மந்தி கிரூப் தயாரை

Uh, facing sexual harassment in the college. It's not only just because of the students. You can ask me, uh, like, if there is an issue with the students regarding sexual harassment, why can't you go and inform the faculty? You can ask me like this. But what if the problem is with the faculty also? That's the main reason. I, there is nobody to uh, uh, to solve my problem. I cannot tell to you also. I cannot tell to the anybody now. Even the faculty is also involved in the sexual harassment. Uh, and also i don't know i cannot go to the classes i uh, and also i cannot stay in the hostel also i am like suffering in the between these two things and also this college is not at all good like i took this bold step i, I wanted to do this thing because just because so that at least i if, if i die if i commit suicide and die at least my death means that it will bring this issue into the limelight and the, so that the other girls who are also suffering with the issue in the college they will get justice that is the message she has mentioned in her uh, last text message, But instead, the college principal and all everybody is talking like uh, she she's into depression or something. She is in. She will be always lonely, and that's the reason she is trying to commit suicide, or she might have done this thing. They are trying to like overdone the issue, proper issue, and they are diverting into the other matter. And they are just telling that she is not a uh, like good student. I mean, in did the academics. And did police reach to the case? oh yes, sir. So what they said? So they told that they are, they are initially busy with some uh, campaign something is going on there and also yesterday sunday mass they mentioned that they are busy with these things and they'll uh, do the process and they'll but uh, till now we did not get any progress from that so that is why they just wanted to they told that she has